Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Marwadi go back ఉద్యమం తెలంగాణలో మొదలయ్యింది. నాకు కాస్త ఆందోళనకరంగానే ఉంది చెప్పాలంటే, ఎందుకంటే అనేక వార్తలు ఇవన్నీ కూడా చూస్తున్నాం. ఇన్ఫ్యాక్ట్ కొన్ని వీడియోలు కూడా నిన్న చూడడం జరిగింది. ఇవి పక్కన పెట్టేస్తే నిన్న ఆ వీడియో తీసే క్రమంలో ఆ గొంతు వినిపించిందండి, క్షమించాలి దానికి. సో ఈ మార్వాడి గో బ్యాక్ అనేటువంటి ఉద్యమంలో ఏం జరుగుతోంది అసలు? గతంలో ఎక్కడో ఒక చోట పార్కింగ్ విషయంలో స్థానిక వ్యక్తి మీద, హైదరాబాద్ శివార్లో ఎక్కడో పార్కింగ్ విషయంలో వివాదంలో దాడి చేసినట్లు ఆరోపణలు వస్తే సామాజిక మాధ్యమాలు అంటే సోషల్ మీడియాలో ఆ వీడియోలు వైరల్ అయ్యాయి. ఇంకా అక్కడి నుంచి పట్టుకున్నారు, మార్వాడి గో బ్యాక్, మొత్తం మా వ్యాపారాలన్నీ కూడా కొల్లగొడుతున్నారు, మా ఉపాధి కొల్లగొడుతున్నారు ఇదని చెప్పి ఆరోపణలు ఇవన్నీ కూడా చిన్న చిన్న వ్యాపారాలను కూడా ఆక్రమిస్తూ మా ఈ జీవనోపాధి మొత్తం అంతా దెబ్బతీస్తున్నారంటూ నిరసనలు కొన్ని ప్రాంతాల్లో పద్దెనిమిదవ తేదీన స్వచ్ఛంద బంద్కి పిలుపునిచ్చారు. దీని మీద రాజకీయ పార్టీలు ఒకదానికొకటి రాజకీయం చేస్తున్నాయి. అంటే తెలంగాణ సమాజం ఎవరితోటి పొసుగుతుందని ఎందుకు పెట్టాల్సి వచ్చింది అంటే, నిన్న ఒక వీడియో చూశానండి. అంటే వీళ్ళ దగ్గరకు వచ్చేసరికి, కేవలం వీళ్ళ దగ్గరకు వచ్చేసరికేనా ఇది, లేదు మన విషయంలో కూడా ఏమన్నా ఉంటుందా అన్న పాయింట్ వచ్చినప్పుడు ఒక ఫోన్ కాల్ అనేది మార్వాడి బెదిరింపు తెలంగాణ శ్యామ్కి అనేది ఒకటి విన్నాను. సరే, దాని దాని మీద తర్వాత మాట్లాడదాం. నిన్న I think it's Twitter అనుకుంటా, మాట్లాడుతూ తెలంగాణకు సంబంధించిన వ్యక్తే, ఆంధ్రప్రదేశ్ వ్యక్తి అయితే డెఫినెట్గా కాదు, ఆయన మాట్లాడుతూ చేసినటువంటి వ్యాఖ్యానం ఇదంతా కూడా కాస్త ఎందుకో నాకు ఇబ్బందికరంగా అనిపించింది వాస్తవానికి. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, మేము ఐదు కోట్ల మంది రా తెలంగాణ వాళ్ళు, పది కోట్ల మంది అయితే ఆంధ్ర వాళ్ళు కలుపుకుంటే మీరు ఎంతమంది ఉన్నారా చూసుకుందాం. ఇది ఎగ్జాక్ట్గా అందులో అన్నటువంటి మాట. సో రేపు పద్దెనిమిదవ తేదీ ఆమనగల్లులో ఈ నిరసన ఏదో చేస్తున్నారట. అసలు మీరు ఎంతమంది ఉన్నారు, మమ్మల్ని మీరు ఎట్లా ఇది చేస్తారు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యానం నాకు అప్పుడు గుర్తొచ్చింది. అప్పుడు ఇంకో మాట కూడా అన్నాడు, అరే ఏమీ లేని దానికి ఆంధ్రోళ్ళని ఎల్లగొట్టినాను రాబాయ్, మీరెంత, ఐదు కోట్ల మంది తెలుగు వాళ్ళు అనుకుంటే ఐదు కోట్ల మంది మేము ఉన్నాం, ఆంధ్ర వాళ్ళు ఐదు కోట్లు, మొత్తం పది కోట్ల మంది ఉన్నాం, మీరు ఎంతమంది ఉన్నారా లెక్క అని మార్వాడీలను ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్య. సరే, ఇక్కడ ఎవరు వచ్చారు, ఎవరు వ్యాపారం చేస్తున్నారు, వాళ్ళ స్థితిగతులు ఏంటి, వాళ్ళు ఏం చేస్తున్నారు, నిజంగానే సంస్థాగతం ఏమైనా జరుగుతోందా ఇది అంటే కేవలం why Marwadis, why Marwadis, వాళ్ళు ఎక్కడో ఉత్తర భారతం నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యి ఇక్కడ చేస్తున్నారు అన్నారు. మరి ఎక్కడెక్కడో విదేశాల నుంచి కూడా రోహింగ్యాలు వచ్చి చేస్తున్నారు అంటూ బీజేపీ వాళ్ళు దానికి కౌంటర్ ఇస్తున్నారు. ఇలా ఎక్కడ భారతదేశంలో ఆధార్ కార్డు ఉన్నటువంటి వ్యక్తి ఆర్టికల్ త్రీ సెవెంటీ అనుకుంటా కదా రద్దు చేసాం మనం, కాశ్మీర్కి ఉన్నటువంటి స్వతంత్ర ప్రతిపత్తి ఏదైతే ఉందో రద్దు చేసి ఎవరైనా సరే అక్కడికి భారతీయులు వెళ్ళొచ్చు, అక్కడ వ్యాపారాలు చేసుకోవచ్చు అనేదే కదా అక్కడ ఉన్నటువంటిది.
అంతకుముందు వరకు కేవలం కాశ్మీరీ అయితే మాత్రమే అక్కడ ఉండాలి, మిగతా వాళ్ళు ఎవరు ఉండడానికి వీల్లేదు అన్న పాయింట్ మీ దగ్గర గొడవ అయింది. సో అది అయింది. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ కూడా అదే వస్తుంది. ఎందుకంటే తెలంగాణకి వీసాలు ఏమైనా కావాలేమో అని గతంలో తెలంగాణ ఉద్యమ సమయంలో మాట్లాడినటువంటి నేతలు వీళ్ళు కూడా ఉన్నారు. ఇంకా మాట్లాడితే అసలు తెలంగాణ భారతదేశంలో భాగమే కాదు అని చేసినటువంటి వ్యాఖ్యలు చాలామంది ప్రబుద్ధులు వాళ్ళు కూడా ఉన్నారు. ఈ ఎక్కడి నుంచి వస్తాయి వీళ్ళకి ఐడియాలజీలు? అసలు ఇక్కడ ఎవరేం చేస్తున్నారు? ఏమీ లేని దానికి ఏ ఇప్పుడు మన వాళ్ళు భారతీయులందరూ అమెరికా వెళ్తున్నారు. మొన్నే ఎవరో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, భారత్ అమెరికాలో ఉన్నటువంటి భారతీయులందరూ కూడా సమ్మె చేస్తే, అమెరికాలో ఉన్నటువంటి భారతీయులందరూ కూడా ధర్నాలు సమ్మెలు చేస్తే అక్కడ వాళ్ళు ఎందుకు దిగిరాడు ట్రంప్ అని చెప్పి మాట్లాడారు. మరి వాళ్ళు అక్కడికి వెళ్ళి మనం చేసుకునేటప్పుడు మరి ఇక్కడ ఈ లోకల్ అన్నటువంటి పాయింట్ మీద ఏమనుకోవాలి? ప్రతి ఒక్కళ్ళు ఉన్నారు కదా. మొన్నటిదాకా ఆంధ్ర వాళ్ళతోటి గొడవ ఇప్పటికీ ఉంది. తెలంగాణ పౌర సమాజానికి ఆంధ్రాతో గొడవ ఏంటంటే రాజకీయాలు చేసేటువంటి వాళ్ళు మాట్లాడేదానికి రాజకీయ పార్టీలుగా విడిపోయినటువంటి వాళ్ళు, సామాన్య ప్రజానీకం కాదు. బట్ ఇక్కడికి వచ్చేసరికి ఇప్పుడేమో మార్వాడి అంటున్నారు. అలాగే వాళ్ళది కూడా తప్పు ఉంది. హిందీ నార్త్ ఇండియా నుంచి వచ్చి ఇక్కడ ఇక్కడ సెటిల్ అయ్యేటువంటి వాళ్ళు మాకు ఇక్కడ తెలుగు భాష వద్దు, మాకు ఇక్కడ తెలుగు భాష వద్దు, మా మేము తెలుగు మీడియంలో చదవం మేము అని వాళ్ళు ఇక్కడ పెడుతున్నప్పుడు ఇలాంటి డిస్క్రిమినేషన్ లేదంటే ఇలాంటి వివాదాలు రావడం అనేది సహజంగానే కనిపిస్తోంది నా వంతుగా. ఎందుకంటే మన జాతీయ గీతంలోనే ఉంది, మన జాతీయ గీతంలోనే మనం ఎవరు ఏంటనేది అందులోనే చెప్పాడు మహానుభావుడు రవీంద్రనాథ్ ఠాగూర్ గారు, విశ్వకవి. ఆ స్ఫూర్తిని మనం ఎప్పుడో వదిలేసామా అన్నటువంటిది వస్తుంది. పంజాబ్ సింధ్ గుజరాత్ మరాఠా ద్రావిడ ఉత్కళ బంగ, వింధ్య హిమాచల యమునా గంగ ఉజ్వల జలధి తరంగ, ఇదే కదా ఆయన చెప్పింది. సో ఇవన్నీ భారతీయులే కదా. మరి భారతీయులు భారతదేశంలో ఎక్కడన్నా వ్యాపారం చేసుకోవచ్చు, ఎక్కడన్నా నివాసం ఏర్పరచుకోవచ్చు ఇది అనుకున్నప్పుడు తెలంగాణ వాళ్ళకి ఆంధ్రాలో ఆస్తులు కొనుక్కోవచ్చు, లేదంటే మహారాష్ట్రలో ఆస్తులు కొనుక్కోవచ్చు, ఇంకో చోట కొనుక్కోవచ్చు, ఇంకో చోట కొనుక్కోవచ్చు. సామాన్య ప్రజానికానికి అవకాశం ఉందా లేదా అంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటే ఉంది, డబ్బులు లేకపోతే లేదు, ఇంతే, అంతకుమించి ఏం లేదు. అయితే ఒకటి మాత్రం నిజంగానే చెప్పచ్చండి, మన సాంప్రదాయ చిరుతిళ్ళు, ముఖ్యంగా ఆహారానికి సంబంధించి సాంప్రదాయ చిరుతిళ్ళు కానీ లేదంటే మనకున్నటువంటి సాంప్రదాయ ఆహారం కానీ వీటి విషయంలో ఎక్కువగా వాళ్ళ కల్చర్, వాళ్ళదాన్ని మాత్రమే కాదు, ఈవెన్ చైనీస్ ఫాస్ట్ ఫుడ్స్ కూడా, ఇవన్నీ మన సాంప్రదాయ రుచులని చంపేస్తున్నాయి, మన ఆహార విలువలని వీటిని చంపేస్తున్నాయి అనేది నేను అందరితోటి ఏకీభవిస్తాను. వాళ్ళు వీళ్ళని లేదు. అలాగే ఏ ప్రాంతానికి ఉన్న విశిష్టత ఆ ప్రాంతానికి ఉంది, వాళ్ళ దగ్గర స్పెషల్ ఏంటి అనేది ఆ స్పెషల్ వంటకం కోసం మనం అంత దూరం వెళ్ళొచ్చు.
సో ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో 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 ఆస్పెక్ట్స్ ఉన్నాయి. బీజేపీ వాళ్ళేమో ఇక్కడ ఏమని మార్వాడీలకి ఇటు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు సపోర్ట్గానే ఉన్నాయి. ఎవరైతే మాట్లాడుతున్నారో గో బ్యాక్ అని వాళ్ళందరినీ వ్యతిరేకిస్తూ తప్పది అలా ఎలా మాట్లాడతారు, వాళ్ళు ధర్మం కోసం వాళ్ళు కూడా పనిచేస్తున్నారు, వాళ్ళు వ్యాపారం చేసుకుంటున్నారు తప్పితే తెలంగాణ ఆస్తులు నేను దోచుకోవట్లేదు కదా ప్రజలవి అని చెప్పి బీజేపీ వాళ్ళు. ఈవెన్ కాంగ్రెస్ కూడా అవే వాళ్ళు మన భారతీయులు రా అయ్యా, ఎందుకు వాళ్ళ మీద ఇలా మాట్లాడతారని వాళ్ళు మాట్లాడుతుంటే బీజేపీ వాళ్ళు ఇంకో అడుగు ముందుకేసే వీళ్ళు వాళ్ళు మాత్రమే గుర్తొచ్చారా మీకు, రోహింగ్యాలు ఎవరు గుర్తు రాలేదా, బంగ్లాదేశ్ నుంచి ఇంకో దేశం నుంచి వచ్చినటువంటి రోహింగ్యాలు ఇక్కడ ఎలా ఉంటారు, వాళ్ళని మీ ఏం చేస్తారంటే అటు వాళ్ళు. సో రాజకీయం మాత్రం విపరీతంగా జరుగుతోంది దీని వెనక. మరి ఇప్పుడు తెలంగాణ పౌర సమాజం అనాలా, లేదంటే తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి రాజకీయం అనాలా, వీళ్ళకి దేంతో పొసుగుతుంది? ఆంధ్రాతో పొసగలేదు, ఇప్పుడేమో మరాడి మన మార్వారాలతోటి వాళ్ళతోటి పొసగట్లేదు, మరి ఇంకెవరితో పొసుగుతుంది వాళ్ళకి? అవినీతి చేసే వాళ్ళతోట, అక్రమాలు చేసే వాళ్ళతోట, అన్యాయాలు చేసే వాళ్ళతోట ఎవరితో పొసుగుతుంది? ఇలా చెప్పుకుంటూ పోతే దీంట్లో నాకు ఉన్నటువంటి శక్తి సరిపోదు మాట్లాడడానికి, నాకున్న స్థాయి, నాకున్నటువంటి నాలెడ్జ్ సరిపోదు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్. సో ఇది ఒక నెవర్ ఎండింగ్ స్టోరీ లాగా వెళ్ళిపోతుంది. ప్రతిదానికి కూడా ఇలా గొడవలు పడాలి, వాళ్ళు మా వ్యాపారాలను చంపేస్తున్నారు, ఇది చేస్తున్నారు, ఇది అనుకుంటే ఎవరి వ్యాపారాలు వాళ్ళవి. ఇక్కడ ఇంకో మాట కూడా గుర్తొస్తుంది నాకు, ఇది చెప్తే కాంట్రాడిక్టరీ అవుతుందేమో నాకు తెలియదు. కుబుసం అనేటువంటి సినిమాలో పల్లె కన్నీరు పెడుతుందని గోరటి వెంకన్న గారి పాట ఒకసారి వినండి. విన్న తర్వాత ఈ జరుగుతున్నటువంటి ఈ ప్రొటెస్ట్ ఏదైతే ఉందో మార్వాడి గో బ్యాక్ అన్న దాని మీద ఎవరెవరేం మాట్లాడుతున్నారో ఒక్కసారి ఆ పాట విన్నాక దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి the Bird Media. Happy weekend.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.